నా మీద కుట్ర జరుగుతుందో, నన్ను పగబట్టిర్రో, నన్ను ఏమో చేస్తట్టే ఉర్రో, కొసకు ఏదో అయితట్టే ఉందో ఆ అని ఈ రకంగా కొడంగల్లో మీటింగ్లో CM revanth reddy చెప్పిండు కదా కుట్ర జరుగుతుందని. ఆ ఆ కుట్ర ఎవరు చేస్తుందంటే బయటి పార్టీ వాళ్ళు కాదట, నువ్వు సొంత పార్టీ వాళ్ళనట. వా చెప్పుకుంటే పోతట్టుంది. ఇక చూద్దాం పరి.
హబ్బరకొండ ఈ మధ్యకాలంలో CM revanth రెడ్డి ఏమంట నా మీద కుట్ర జరుగుతుందో నా మీద కుట్ర జరుగుతుందో అని పనిలో పనిలో ఆపినట్టుగా మూతుకుంటా ఉంటే ఇక జనాలు కూడా ఏదో ఏమో అనుకున్నారు. ఏ ఇంకేముంది, గేట్లే తెరిచే మొత్తం కారు మొత్తం ఖాళీ అయిపోయే, కాంగ్రెస్ పార్టీలో షరీకాయే, ఇంకెక్కడిది బీఆర్ఎస్ మొత్తం ఖాళీ చేసిండు, బలం పెంచుకుంటూ గేట్లు తెరిచి మరి ఎందుకు భయపడుతుండ్రు, కుట్ర ఎవరు చేస్తుండ్రు, ఇంకా ఏంది ఏం కథ అంటే మా అంటే మూడు ఈకలు వాళ్ళవి ఏ బీజేపీ వాళ్ళవి, వాళ్ళతో ఏమవుతుంది, ఊరు కాలదు పీరు లేవదు, ఎందుకు రేవంతం భయపడుతుండ్రు, కుట్ర ఇంకెవరు చేస్తుర్రు ఎవరు చేస్తుర్రు అంటే బరకొండ సొంత పార్టీ వాళ్ళే రేవంత్ మీద కుట్ర చేసి సీఎం కుర్చీని గుంజుకుందామని చూస్తున్నారు అటనులో. అందుకని నిన్న అలా వరకు పాయ, నిన్న మన ఆ ఇంటికి ఈ ఇంటికి పాయ, నిన్న రాజగోపాల్ రెడ్డికి ఇంటికి ఉరికిండు, మొన్న ఆడిపోయిండు, ఆపద ఆడిపోయిండు పాయ, ఇవాళ రంజాన్ పండుగ గోలిగా షబ్బీరాల ఇంటికి పోయిండు. ఎందుకు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతుండు ఈ revanth reddy అంటే ఆయన కడుపులో అరు అదురు జ్వరపడ్డది, కడుపులో భయం జ్వరపడ్డది కాబట్టి ఇగో ఈ రకంగా గీ తరీకిన ఇళ్ళ చుట్టూ తిరుగుతుండు, ఇట చేయాలి ఏం చేయాలి అని ఎక్కడ దోయక ఇగో ఈ రకంగా గీ కథ ముంగటేసుకుండని ఇక సొంత పార్టీ కార్యకర్తలే గుసగుస పెట్టుకుంటున్నారు. నుల్లా అమ్మని దండ పెట్టి గారా బయటి పోరు ఏమో కానీ ఇంటి పోరు ఎక్కువైపోయిందిగా సీఎం రేవంత్ రెడ్డికి. అంటే మరి ఇక నడువంగా వచ్చిన మనిషి అద్దెకు వచ్చి గద్దెనెక్కింది కాబట్టి ఇక వీళ్ళ కడుపు కుమ్మరామలే మురుగుతుంది అన్నట్టు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారట నలుగురు మంత్రులు. మరి చూడాలి కోసకు ఎట్లయితుందో ఏమవుతుందో. మరి CM revanth reddy కుర్చీని మరి ఎంతమంది దాని మీద కన్ను పెట్టి గుంజుకుంటారో ఏం కథ నుల్లా పార్లమెంటు పండుగ తర్వాత తెలుస్తుందిలా ఏదైంది. అందుకనే పాపం ఇప్పుడైతే కాళ్ళకు గిరికలు కట్టుకొని తిరుగుతూ ఉండు రేవంత్ మీద ఇంటి చుట్టూ పా.